ఇద్దరు ఆనే ఉండరు మీరు. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు సోమవారం యమునా ఎక్స్ప్రెస్ మేము వీడియో చేస్తున్నా. వీళ్ళిద్దరిది మా జగిత్యాలనే. వీళ్ళు హరిద్వార్ వేయరు, నాకు కాల్ చేసిర్రు, మొన్న మీరు వస్తా అంటే మరి రండి అంటే పాపం హరిద్వార్ నుంచి బస్కు నా దగ్గరికి వచ్చిర్రు. నేను ఇలా ఎక్కించుకొని ఇప్పుడు జగిత్యాల బయలుదేరిన. ఇక మిగతా విషయం బండి గురించి మాట్లాడదా అన్న. నువ్వు వీడియో ఫోన్ పట్టుకో, నడుతుంది, నువ్వేమన్నా కుట్టిగా పట్టుకో. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ థర్టీ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం ఈరోజు విడేస్తున్నా. ఇప్పుడు సమయం వచ్చేసి మధ్యాహ్నం ఒకటవుతుంది. మధ్యాహ్నం ఒకటింటికి కూడా ఫుల్ చలి ఉంది సార్. అయితే నేను ట్వంటీ సెవెంత్ రోజు మార్నింగ్ ఢిల్లీ వచ్చిన. నా ఎంబడి ఒకళ్ళు బెంగళూరు నుంచి కొంచెం పైకే పట్టుకోరు, బెంగళూరు నుంచి ఒక పార్టీ వచ్చింది, ఇన్నోవా క్రిస్టా కావాలని. నాకు ఒక పదివేల రూపాయలు టోకెన్ అమౌంట్ ఇచ్చిండు. వాళ్ళకు బండ్లు కూడా ఒక ఐదారు చూపెట్టినా, కానీ వాళ్ళు ఏం చేసిరంటే మనం ఏ బండి చూపెట్టినా కస్టమర్ను బయటకు పోయి ఫోటో కొట్టుకుంటుర్రు షాపులు, లేకపోతే వాళ్ళ ఏదైనా నెంబర్ కాంటాక్ట్ నెంబర్ తీసుకుంటుర్రు, మళ్ళీ బయటకు పోయి వాళ్ళతో ఫోన్లో మాట్లాడుకుంటారు. ఇప్పుడు నేనేమో జెన్యున్గా మిమ్మల్ని రమ్మని మీ మీకు ఇంటింటికి తిరిగి బండ్లు చూపెడితే మీరు అట్లా చేసిన తర్వాత రేపు వాళ్ళు బండి అమ్ముతారు, ప్రాబ్లం లేదు. కానీ దానికి లోన్ ఉన్నా మీకు దాంతో ప్రాబ్లం అయినా మధ్యవర్తి లేకపోతే మీకు ఇబ్బంది అవుతుంది. ఆ విషయం మీకు తెలియలేదు. మీరు నాకేదో లక్షలు లక్షలు ఇస్తలేరు సార్, మీరు ఇచ్చేటి అవే ఇరవై ఐదు వేలు, అందులో పదివేలే నాకు ఇచ్చిర్రు, ఇంకా పదిహేను వేలు ఇవ్వాలి. కానీ మీరు నేను చూపెట్టిన బండి వదిలేసి మీరు వేరే వాళ్ళ ద్వారా మీరు వేయరు కాబట్టి అది మీకు వాళ్ళు బండి అమ్ముతారు, మీరు వాళ్ళకి పైసలు ఇస్తారు. కానీ రేపు పేపర్లు రాకపోతే ఆ వేరే వాళ్ళు వాళ్ళు మాట్లాడరు. అందుకోసం ఏమనక నా అట్టిగా పట్టుకో. బయట వాయిసా ఫోన్ నా ఫోన్ వచ్చినా ముట్టకు, ఫోన్ రాని దానికి దీనికి సంబంధం లేదు. అయితే హైదరాబాద్ నుంచి ఒకసారి నాకు ఫస్ట్ ఒక ట్వంటీ థౌజండ్ రూపీస్ అడ్వాన్స్ పంపించిండు. నేను ఢిల్లీ పోతున్నా అనగానే ఆడి ఏ ఫోర్ కావాలన్నాడు. ఆ సార్ కోసమే వచ్చిన నేను. వాస్తవానికి నేను ఢిల్లీ వచ్చి ఒక మూడు నాలుగు బండ్లు చూసిన వర్షంలో కూడా. అందులో ఈ బండి నాకు నచ్చింది, సార్కు నచ్చింది. సార్ ఒక యాభై వేల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చిండు. ఫ్లైట్కు సార్ వచ్చి బండి చూసుకొని మళ్ళీ ఫ్లైట్కి వెళ్ళిపోయిండు, మొత్తం పేమెంట్ చేసేసి. నేను ఆ సార్ పేమెంట్ చేసినాక బండి తీసుకొని బయలుదేరి ఇప్పుడు ఒక వంద కిలోమీటర్ వచ్చి ఇక్కడ వీడియో చేస్తున్నా. ఈ సార్ ఫోన్ పట్టుకోవట్లేదు, ఇబ్బంది పడతాడు, అందుకోసం ఇక నేనే తీసుకున్నా. ఇది Audi A four sir, two thousand sixteen February manufacturing, two thousand sixteen November registration. కేవలం యాభై ఐదు వేలు మాత్రమే తిరిగింది. ఫస్ట్ ఓనర్ బండి, యూపీ సోలా, నోయిడా రిజిస్ట్రేషన్. ఈ బండి నేను కస్టమర్కు ఢిల్లీలో పది లక్షల నలభై వేలకు ఇప్పించిన సార్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. బానెట్ నుంచి డిక్కీ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం జెన్యున్ ఉంది సార్.
ఇప్పుడు ఈ బండి తీసుకొని నేను ఢిల్లీలో స్టార్ట్ అయినా. ఇప్పుడు యమునా ఎక్స్ప్రెస్ హైవే మీద వీడియో చేస్తున్నా. ఇప్పటివరకు ఇక్కడ ఒక అరవై డెబ్బై వీడియోలు చేసిన. నేను ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఈ బండితో సహా మొత్తం డైరీ ఓపెన్ చేసి లెక్క పెడితే ఎనభై తొమ్మిది కార్లు కొన్నా సార్ ఢిల్లీలో. మొత్తం ఎనభై తొమ్మిది కార్లు నేను ఢిల్లీ నుంచి జగిత్యాలకు తీసుకుపోయినా. ఇందాక మనం ఇంటికాడ డైరీలో ఒకసారి రూమ్లో చెక్ చేసినప్పుడు బం బండ్లన్నీ లెక్క పెడితే ఎనభై తొమ్మిది ఎనభై తొమ్మిది వెహికల్స్ అయినాయి సార్. ఈ బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, సన్ రూఫ్ ఉంది, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలేదు, బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. వెనకాల డిక్కీలో సామాన్ ఉంది, అది నేను మీకు చూపెట్టా. ఇగో లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రెండు ఎలక్ట్రిక్ సీట్స్ ఉన్నాయి. ఇవి ప్లస్ ఇది మసాజ్ సీట్. ఇది మనం కూర్చున్న తర్వాత ఇది ఒత్తితే మన బాడీ మసాజ్ చేస్తుంది. బండి మొత్తం original sir, bumper to bumper original ఉంది. బండికి లెఫ్ట్ సైడ్ ఫెండర్కు చిన్న టచ్అప్ ఉంది, అది చేపియాలి అట్లే ఉంది. సార్ కూడా అది చెప్పిన నేను. ఆడి ఏ ఫోర్ రెండు వేల పదహారు ఫిబ్రవరి manufacturing, November registration, first owner, కేవలం యాభై ఐదు వేలు మాత్రమే తిరిగింది. యూపీ సోలా నెంబర్. దీనికి ఆర్సీలోనే మనకు ఎక్స్షోరూమ్ ప్రైస్ ఉంటుంది. ఇది ఎక్స్షోరూమ్ అప్పుడు ముప్పై తొమ్మిది లక్షలు ఉంది. ఈ బండి నేను కస్టమర్కు పది లక్షల నలభై వేలకు ఢిల్లీలో ఇప్పించిన. దీనికి చాబీ ఇట్లుంటుంది సార్, ఇది ఒత్తితే ఆటోమేటిక్గా స్టార్ట్ అవుతుంది. ఇట్లా బ్రేక్ కొట్టి. యాభై నాలుగు వేల ఆరు వందల డెబ్బై నాలుగు జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫస్ట్ ఓనర్ బండి ఢిల్లీలో కస్టమర్కు నేను పది లక్షల నలభై వేలకు ఇప్పించిన సార్. నాకు కమిషన్ ఇచ్చిండు, డీజిల్ టోల్గేట్ పైసలు ఇచ్చిండు. సన్ రూఫ్ ఉంది బండికి. జగిత్యాల పోయిన తర్వాత దీన్ని మళ్ళా మంచిగా ఇంటీరియర్ వాషింగ్ అంతా వేయించి వీడియో చేస్తా. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. మీకు కూడా వాళ్ళకన్నా బండ్లు కావాలంటే ఎప్పుడు సార్ తీసుకొచ్చిస్తా. కాకపోతే ఫస్టే కమిషన్ ఇవ్వాలి, టైంపాస్ కోసం మాత్రం ఫోన్లు చేయకుర్రి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయరి, నేను మంచి బండి ఇప్పించే ప్రయత్నం చేస్తా. నా పేరు నా పేరు విలాసాగరం రమేష్ అండి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. నేను ఢిల్లీకి నెలకు ఒక ఐదారు సార్లు వస్తూ ఉంటా. ఎవరికన్నా బండ్లు కావాలంటే కమిషన్ బేసిక్లో తీసుకొచ్చిస్తా. నా పేరు విలాసాగరం రమేష్. నా మొబైల్ నెంబర్ వచ్చేసి nine eight four nine three six four two four seven. చలికాలం బాగా చలి ఉంది, దయచేసి చలిలో మాత్రం వచ్చి ఇబ్బంది పడకుర్రి. చలి ఎట్లుంది అన్నయ్య?
చాలా ఘోరంగా ఉంది, మైనస్లో వచ్చినట్టుంది మనకైతే. మన తెలంగాణ వాళ్ళకైతే అసలు అది అలవాటు లేని పని. మాకైతే హరిద్వార్లో కానీ ఇక్కడ కానీ పది
ఇక భయంకరమైన చలి ఉంది సార్, ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడకుర్రి, ఒట్టిగా ఇబ్బంది పడతారు.
ఇంటికి పది ఉన్నది.
ఘోరాతి ఘోరమైన చలి ఉంది. ఇప్పుడు సమయం ఒకటవుతుంది. ఇప్పుడే చూడు పొగ మంచు ఎంత ఉందో ఈ రోడ్డు మీద. ఇంకా నైట్ జర్నీ అయితే అసలే వేయలేము. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.
జై హింద్.